ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఏడవ తేదీన శుక్రవారం రోజున సింహరాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది మాత్రం ఇదే. శ్రీ వారాహీదేవి జ్యోతిషాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెండ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలు పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరి phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే ఇరవై నాలుగు గంటలు అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. అలానే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుందంటే గనక క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకి అధికమైనటువంటి ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ సింహరాశి వారి వ్యక్తులు ఎప్పుడైనా సరే మీరు అంటే ఎక్కువగా రహస్యాలను వీరు బయట పెట్టకుండా దాచిపెడుతూ ఉంటారు. కానీ ఎప్పుడో ఒకసారి వీరి యొక్క రహస్యాన్ని బయట పెట్టడం వల్ల ఆ రహస్యం అనేది అప్పుడప్పుడు మీకు ఇబ్బందికరమైన అవకాశాలు అయితే చాలా ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ సింహరాశి వారు రహస్యాలు అనేవి ఇతరులకు చెప్పకపోవడమే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారు కూడా చూడటానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే కనుక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఈ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలు అన్నీ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి సాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉన్న దాంట్లోనే సాయం చేస్తారు. ఒక పది రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ పది రూపాయల నుంచి ఒక్క రూపాయి అయినా కానీ సాయం చేయాలి అని అనుకుంటారు, ఎదుటి వారికి పెట్టాలి అనుకుంటారు.
వీరు జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి అయితే ఈ సింహరాశి వారు తీసుకుంటారు. అందరూ అలాగా చేస్తారు అని అంటే అందరి విషయం వేరు, ఈ సింహరాశి వారి యొక్క విషయం వేరు. ఈ సింహరాశి వారి జీవితంలో ప్రతి రూపాయిని కూడా వారి యొక్క సంపాదనతోనే, అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏవైనా వస్తాయి అంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి కష్ట జీతం వీరి పిల్లలు కూడా తిన్నారన్నమాట. అంటే వీరి జీవితంలో ఎక్కువ కూడా లొంగరు, అంటే ఎక్కడ ఎక్కడ కూడా తగ్గరు. వీరి ఎప్పుడు కూడా పై చేయగానే లైఫ్లో నెంబర్ వన్గా పొజిషన్లో ఉండటానికైతే వీరైతే చాలా ఇష్టపడతారు. అలాగే వీరు ఏ బిజినెస్లోనైనా కానీ ఇప్పుడు ఈ రాశివారు ఈ సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టదాయకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అనేది వీరి జీవితంలో ఉంటుంది. లక్కీ ఛాన్స్ అనేది కొత్త సంవత్సరంలో వీరికి అదృష్టం అనేది కలిగిందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సింహరాశి వారికి కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరు చూడటానికి చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే గనక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునే అంత మంచి తెలివితేటలు ఈ సింహరాశి వారికి ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటి వారితో వీరితో కడుపులో మాటలు కూడా చెప్పి అంత స్నేహంగా ఉండటానికి ఇష్టపడతారు. చాలా హుందాగా కనిపిస్తారు, చాలా దర్జాగా ఉంటారు. ఈ రాశివారు ఈ కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలు ఏవైనా చేపట్టాలి అనుకుంటే నిరుభేదం లేకుండా చేపట్టుకోండి. మీకు అదృష్టమైతే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో మీకు అంతా బాగానే ఉంది. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది, బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజునైతే మీకు విషయానికి వస్తే కనుక అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి ఏడవ తేదీన శుక్రవారం రోజునైతే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీపై ఉండబోతుంది. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. కానీ విని అదృష్టాన్నైతే ఈ సింహరాశి వారు ఈ రోజైతే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులైతే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒక్కరి దగ్గర మాత్రం ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనుకనే ఉంటూ మిమ్మల్ని ఎలా నష్టపరచాలి, మీకు ఎలా తెలివిగల మాటలు చెప్పి మీ తెలివితేటలను డా డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలి, మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి, అంటే ఎలా పాడు చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కనుక ఆ స్త్రీ యొక్క మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని ఈ సింహరాశి వారి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ స్త్రీ ఎవరు అనుకుంటే మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మీ బంధువులలో కావచ్చు, ఒక స్త్రీ అయితే ఈ సింహరాశి వారిని మిమ్మల్ని మాత్రం దెబ్బ కొట్టాలని అయితే ఆ స్త్రీ చూస్తుంది. కనుక ఈ సింహరాశి వారు ఆ ఒక్క స్త్రీ వల్ల మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇకపోతే మార్చ్ ఏడవ తేదీన శుక్రవారం రోజున ఏం జరగబోతుందో ఇప్పుడు మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం.
ఈ సింహరాశి వారైతే ఈ రోజున శుభవార్తలైతే వింటారు. ఆకస్మిక ధనలాభము కూడా కలుగుతుంది. అలాగే మిత్రుల రాక సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉత్సాహంగా ఉంటుంది.
అలాగే ఈ సింహరాశి వారికి ఈ రోజున చిన్ననాటి మిత్రుల కలయిక, విచిత్ర సంఘటనలు, వృత్తి వ్యాపారాలలో అనుకూలత అయితే లభిస్తుంది. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజున శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ రోజున వీరికి ఆర్థిక విషయంలో కలిసి వస్తుంది. ఇక అదృష్టం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయం ఆనందంగా గడుపుతారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కొందరు ప్రయాణాలు చేయవలసి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి అయితే మార్చి ఏడవ తేదీన శుక్రవారం రోజునైతే ఇలా చాలా అదృష్టంగా అయితే ఉంది. అలాగే మీకు ఈ సింహరాశి వారైతే లక్ష్మీదేవిని అయితే ఆరాధించండి, మీకు శుభ ఫలితాలు అయితే ఇంకా లభిస్తాయి. ఈ సింహరాశి వారి యొక్క వీరి ఈ రోజునైతే కొత్త వ్యక్తులు పరిచయాలు అయితే ఏర్పడతాయి. మీ రంగంలోని కావచ్చు, వ్యాపారస్తులలో కావచ్చు, ఎవరో ఒక్కరైతే కొత్త పరిచయం అయితే మీ సింహరాశి వారికి కలవబోతుందని చెప్పుకోవాలి.